అండి అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇవాళ కటింగ్ వీడియో పెడతా, డ్రెస్ని చూపిస్తా చూడండి. చిన్న పాపకి కటింగ్ వీడియో పెడతా, కుట్టేది చూపిస్తా, కటింగ్ చూపిస్తా, రెండు చూపిస్తాను ఒకటే దాంట్లో. చూడండి, చూసి నేర్చుకోండి. నా నుంచి కొంచెం కొందరైనా నేర్చుకుంటారు అనుకుంటున్నా. చూపిస్తా కటింగ్ వీడియో చూడండి. మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. పూజ చేసిన, కటింగ్ చేయాల, డ్రెస్సులు కట్ చేసి మిషన్ కుట్టాలని పూజ చేసిన. మా పూజ ఎంత బాగా చేసిన అసలు. ఉరుకుందిరన్న, లక్ష్మీదేవత, ఎల్లమ్మ, శివుడు, వెంకటేశ్వర స్వామి, తిక్కలచ్చమ్మ, ఆదోని తిక్కలచ్చమ్మ, వినాయకుడు, బుజ్జి వినాయకుడు. సోమవారం సోమవారం ఉరుకుందిరన్నకి నేను టెంకాయ కొట్టుకుంటాను ఎప్పుడు. పూజ అయిపోయింది. ఆడపిల్లలు అంటే చూడు ఇంట్లో ఎన్ని గాజులు, ఆ డబ్బాలల్లా మా అమ్మాయిలు ఇద్దరివి గాజులు ఎంత బాగా సర్దుకున్నారని నేను చూస్తే అట్లా మీకు చూపిద్దామని చూస్తే. పొద్దున్నే అన్ని పనులు అయిపోయినాయి, పూజ చేసేసిన, నీట్గా ఉంది ఇంట్లోనని ఒక పర్సు చూపిస్తున్నా. బయట అంతా ముగ్గేసిన, ఉదయాన్నే సోమవారం కదా పూజ చేసిన. టీవీ మా చిన్న అమ్మాయి చూస్తుంది, నా చిన్న కూతురు చూస్తుంది. బయట ముగ్గు చూపిస్తాను రండి. లేట్ అవుతుందని పొద్దున తొందరగా వేసేసిన ముగ్గుని. తులసమ్మ తులసమ్మ దీపం పెట్టిన తులసమ్మని గాలికి గాలికి ఉండదని అది పెట్టిన, గాలికి ఉండదు కదా దీపం, అందుకే ముగ్గు. మా ఇంటి ముందర ఇట్టుంటుంది. తొందర తొందరగా పనులన్నీ లేట్ ఒక్కదానికే కదా, లేట్ అవుతుందని పూజ చేసిన. కటింగ్ వీడియో పెడతా చూడండి. హాయ్ అండి, డ్రెస్ కుడుతున్నా, ఎలా కటింగ్ చేస్తున్నా, కటింగ్ చేసి చూపిస్తా, నేర్చుకోండి. లాంగ్ లెంత్ డ్రెస్సు ఇట్లా కుడతాను, ఈ డ్రెస్ లెక్క కుడతాను. ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఇది ఎంత వచ్చేసి కింది పార్ట్కి, ఇది ఇది కింది పార్ట్. ఇట్లా ఇట్లా ఈజీ ఉంటుంది, ఏం పెద్ద కష్టం ఉండదు. డ్రెస్సులు బ్లౌజులు కటింగ్ కుట్టేది వచ్చిందంటే ఎట్లాంటి డ్రెస్ అయినా కుట్టొచ్చు. నేను బ్లౌజులు రావాలా, అవే కొంచెం కష్టం. ఇవన్నీ ఈజీనే. బ్లౌజులు రావాలా ఫస్ట్. ఇట్లా నాలుగు మడతలు వేసుకొని అన్నీ సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలా. చూసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని వాళ్ళ ఆల్తది డ్రెస్ది కొలతలు పట్టుకోవాలా, ఎంత పొడవు ఉందని. ఇటు నుంచి ఇక్కడ ముప్పై ఏడు ఉంది, ముప్పై ఏడు ముప్పై ఏడు హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టుకోవాలా, ముప్పై ఏడున్నర ఇటుకి కట్ చేసుకున్నా. ఇది కింది పాటు కొంచెం అట్లా ఉంది. ఇది కింది పాటు కట్ చేసిన. ఇప్పుడు పై భాగం ఇది లోపలికి ఇది వేస్తున్నా, పాలిస్టర్ పాలిస్టర్ క్లాత్ వేస్తున్నా దీంట్లో దీంట్లోకి కనపడదని. ఇది పై భాగం ఇది పదమూడు ఉంది, పదమూడున్నర పెట్టుకుంటా. హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటే ఇక్కడ ఇక్కడ పోతుంది, కుట్లేకి ఇక్కడ పోతుంది. పదమూడున్నర. ఇడేమన్నా ఎక్కువ తగ్గులు ఉన్నట్ట నీట్గా కట్ చేసుకుంటే అన్నీ సమానంగా ఉంటాయి. నాలుగు నాలుగు ఉంటాయి ఇవి ఇట్లా వెనక రెండు భాగం, ముందర రెండు భాగాలు. ఇది పదమూడున్నర.
నేను అన్నీ గుర్తుందని మీకు చూపించాలని కొలతలు పడుతున్నా. ఇప్పుడు పదహైదున్నర ఉంది. ఇట్లా పదహైదున్నర ఉంటే పదిహేడున్నర పద్దెనిమిది పెట్టుకుంటామంటే ఈడ దాటి ఈడ దాటి వెనక దాటేలా కాబట్టి పద్దెనిమిది పెట్టుకోవాల. ఆ పద్దెనిమిదిలో ఇట్లా మళ్ళా కొలత వేసుకొని నాలుగు వస్తాయి కదా, తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర పెడితే నాలుగు ట్రేసులు ఉంటాయి కాబట్టి సరిపోతాయి. ఎక్కువ ఉన్నా పర్వాలే, కుట్లు లేకపోతుంది, తక్కువ అయితే ఉండకూడదు. పొడవు ఇట్లా కదా, తొమ్మిదిన్నర ఇట్లా పెట్టుకోవాలా, పదిగాను పెట్టుకోవాలా. గుడ్డ ఎక్కువ ఉంటే ఏం పర్వాలే. ఎంత ఉంది? పద్దెనిమిది, పద్దెనిమిదిలో సగం, పద్దెనిమిదిలో సగం తొమ్మిదిన్నర పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువైనా పెట్టుకోవచ్చు కానీ తక్కువ అయితే పెట్టుకోరాదు. ఎప్పటికైనా ఎక్కువే ఉండాలి, క్లాతింగ్గా ఉంటుంది కాబట్టి ఎక్కువనే ఉండాలి, తక్కువ ఉండకూడదు. ఇట్లా ఆరు, ఇది డ్రెస్ కాబట్టి. బ్లౌజ్కి అయితే ఐదున్నర పెట్టాలా, బ్లౌజ్కి అయితే ఐదున్నర, ఇది డ్రెస్ కాబట్టి ఆరు పెడుతున్నా. ఇటు వచ్చేసి ఐదున్నర సంక డౌను, ఆరు ఇట్లా పెట్టిన. ఇది వచ్చేసి దీని సై స్ట్రైట్గా ఐదున్నర. ఇప్పుడు కట్ చేస్తున్నా. ఇది వచ్చేసి నేను బోట్ నెక్ పెట్టాలనుకుంటున్నా. ముందర ముందర భాగం వెనక భాగం రౌండ్ తీస్తున్నా, అందుకని విడివిడి కట్ చేసుకోవాలి. ఇవి డ్రెస్ కాబట్టి కొంచెం ఈడ కూడా డౌన్ తీసుకోవాలి, ఎంత హాఫ్ ఇంచు. ఇది ముందు పాటు.
బోట్ నెక్ పెడుతున్నా. ముందర భాగం మూడు. బోట్ నెక్ పెట్టాలంటే ముందర మూడు. ఈ పొడవు చూసుకుంటున్నా నేను, రెండున్నర పెడుతున్నా. ఇది ముందరది. ముందర డౌన్ తీస్తున్నా ఇప్పుడేనా డ్రెస్కి. ఇట్లా కొంచెం తీసినామంటే బాగా కూర్చుంటుంది ఇక్కడ ముందర భాగం. ఇది ముందు పార్ట్, ఇది వెనక పార్ట్ ఉంది. ఏడుంది, దీన్ని బట్టి ఏడు అంటే ఇంత తగ్గిద్దాం, వెనక రౌండ్ ఎక్కువ అవుతుంది. ఇది వెనక భాగం రెండే పెడుతున్నా. చేయి తిరగని వాళ్ళు స్కేల్ తెచ్చుకోవచ్చు, నాకు తిరుగుతుంది కాబట్టి నేను వాడను, ఎప్పుడు వాడుకోను నేను స్కేలు. ఇది బాగా చిన్న ఉండాల, కుట్లేకి ఇంత వేతలకే చిన్న అవుతుంది. ఇది ఎడల్పు ఎక్కువ పెట్టుకోరాదు, ఇది బాగా కూర్చోదు, చిన్న సైజులోనే పెట్టుకోవాలి దాన్ని. ఇది ముందర పాటు లైనింగ్ అతికిసుకున్నప్పుడు కట్ చేసుకోవాలి దీన్ని. దీని పని అయిపోయింది. ఇంకా ఇప్పుడు హ్యాండ్స్ అంబ్రిల్లా హ్యాండ్స్ కట్ చేస్తున్నా దానికి.
అంబ్రిల్లా హ్యాండ్స్ కట్ చేస్తున్నా, దాంట్లో హ్యాండ్స్ బాగుంటుంది ఎట్లుంటుందని ఇట్లా కట్ చేస్తున్నా. నాలుగు లే నాలుగు లే నాలుగు లేయర్లు వేస్తున్నా, నాలుగు మడతల మీద ఉంది ఇది. నాలుగు వస్తాయి చేతికి ఇట్లా, ఒక చేతికి వచ్చేసి రెండు హ్యాండ్స్. నేను తెలుగే వాడేది, ఇంగ్లీష్ రాదు నాకు, నేను చదువుకోలే. నేను చెప్పేది తెలుగులోనే చెప్తాను. తెలుగులో నేర్చుకునేటోళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. నేనైతే తెలుగులోనే చెప్తా. ఇప్పుడు వచ్చేసి కట్ చేస్తా దీన్ని ఇప్పుడు టేప్తో. మన గోల్డ్ డ్రెస్ ఎట్లా కట్ చేసుకుంటామో అట్లా కట్ చేసుకోవాలా. ఎనిమిది ఇట్లా అంతా ఎనిమిది ఇట్లా. ఇవి హ్యాండ్స్ అంతా ఎనిమిదే పెట్టిన, మనం తొడిగేదాన్ని బట్టి ఉంటుంది పొడవు. నేను ఎనిమిది పెట్టిన. మళ్ళీ ఇంకోటి సింగిల్ కట్ చేయాలా, ఐదున్నర అట్లా పెడతాను మళ్ళీ. ఇప్పుడు ఇప్పటికైతే నాలుగు ఎనిమిది ఒరవలు ఒకటే పారి కట్ చేస్తాను. ఎక్కడ జరగకుండా పిన్నేసి పెట్టినామంటే కదలదు, లేకుంటే అంత కదులుతుంది. ఇది సంక రౌండ్. ఇది ఇవి ఇప్పుడు ఓపెన్ చేయాలి వీటిని.
ఇది ఎనిమిది పెట్టినా, ఇది ఐదున్నర పెడతా. నీటి నుంచి వచ్చేసరికి సంకకాటికి డౌను మూడున్నర నాలుగు ఇట్లా. సంకకాటికి వచ్చేసరికి మూడు. ఇది సంకకి, ఇది పైకి. ఇది ఒక పార్టు.
ఇది ఒక హ్యాండ్స్, ఇది ఒక హ్యాండ్స్. దీనికి వచ్చేసి జిగ్ జాక్ వేస్తేనే బాగుంటుంది. జిగ్ జాక్ కంపల్సరీ వేయాల దీనిలో హ్యాండ్స్కి, అట్టయితే బాగా లుక్ ఉంటుంది అనమాట. ఎంతసేపు ఉన్నా దీనికి జిగ్ జాక్ వేయాల ఈ రెండింటికి. బాయ్. మళ్ళీ కటింగ్ ఇంతే. ఇది వచ్చేసి ముందర పార్ట్, పై భాగం, పై పార్ట్ ఇది, ఇది కింది పార్టు, ఇవి హ్యాండ్స్, లోపలికి ఇదే వేస్తా లైనింగ్. ఇది హ్యాండ్స్, ఇది డ్రెస్. నా ఛానల్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.